Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు మన రెసిపీ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ. ఇంట్లో కొద్ది కొద్దిగా కూరగాయలు మిగిలినప్పుడు ఇలా హెల్తీగా టేస్టీగా అన్ని కూరగాయలను కలిపి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేసుకోవచ్చు. రుచిగా చాలా బాగుంటుంది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 7-8 జీడిపప్పులను వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటాలు మెత్తబడే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్లా మిక్సీ పెట్టుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. హాఫ్ కప్పు కాలీఫ్లవర్ ముక్కలు. కాలీఫ్లవర్ ముక్కలను కొద్దిగా గోరువెచ్చని నీళ్ళల్లో కడిగి తీసుకుంటే శుభ్రంగా ఉంటాయి. హాఫ్ కప్పు ఆలుగడ్డ ముక్కలు, కొద్దిగా బీన్స్, కొద్దిగా క్యారెట్ ముక్కలు వేసి మధ్య మధ్యలో తిప్పుతూ వేగనివ్వాలి. కాస్త వేగిన తర్వాత హాఫ్ కప్పు క్యాప్సికమ్ ముక్కలు, హాఫ్ కప్పు పచ్చి బఠానీ వేసి వేగనివ్వాలి. క్యాప్సికమ్ బఠానీ ముందుగానే వేస్తే త్వరగా వేగిపోతాయి. అందుకని సగం వేగిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. అదే కడాయిలో కొద్దిగా పన్నీర్ ముక్కలు కూడా వేసి 2-3 నిమిషాలు వేయించుకోవాలి. పన్నీర్ని మరీ ఎక్కువసేపు వేయిస్తే గట్టిపడిపోతుంది. ఇలా 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇదే ప్యాన్లో మరో 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు 2 నిమిషాలు వేయించుకుని మిక్సీ పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసి తిప్పుతూ ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు 1.5 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 3/4 స్పూన్ జీలకర్ర పొడి, 1.5 స్పూన్ సాల్ట్ రుచికి తగినంత వేసి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. మసాలా బాగా మగ్గి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు వేయించుకున్న వెజిటేబుల్స్ ముక్కలు వేసి అంతా కలిసేలా కలుపుకొని 1 కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. సగం ఉడికిన తర్వాత పన్నీర్ ముక్కలు, 1 స్పూన్ గరం మసాలా వేసి కలుపుకుని మళ్ళీ మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉడకనివ్వాలి. గ్రేవీ కాస్త దగ్గర పడి ఇలా ఉడుకుతున్నప్పుడు 2 స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ అయినా లేదా పాల మీద మీగడనైనా మిక్సీ పెట్టి వేసుకోవచ్చు. కొద్దిగా కసూరి మేతి కూడా వేసి కలుపుకోవాలి. కసూరి మేతి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, లేకపోతే కొత్తిమీరనైనా వేసుకోవచ్చు. మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ కాస్త పైకి తేలుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసి మరో నిమిషం ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. రైస్లోకి, రోటీలోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇంట్లో కొద్ది కొద్దిగా కూరగాయలు ఉన్నప్పుడు ఇలా అన్ని కూరగాయలను మిక్స్ చేసి కర్రీలా చేసుకుంటే మంచి హెల్దీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.